హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? నేను కూడా బాగున్నానండి. మీరు అందరూ బాగోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియో వచ్చేసి హోటల్లో ఊతప్పం అయ్యి అమ్ముతూ ఉంటారు కదండి, అది మనం ఇంట్లోనే ఎలా ఈజీగా చేసుకోవాలో ఏంటో అన్నది చూపిస్తానండి. హోటల్లో ఎప్పుడైనా తింటాం కానీ రోజు అలా తెచ్చుకు తినడం మంచిది కాదు కదా, అందుకే ఇంట్లో ఎలా చేసుకోవాలో మన చేతులతో మనం చేసుకుంటే హెల్తీ కదండి. ఎలా తయారు చేసుకోవాలంటే చూపిస్తాను రండి. కావాల్సిన పదార్థాలు ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, అందులో కొంచెం సాల్ట్ అయితే కలిపి పెట్టుకున్నాను. కొంచెం తురుముకున్న క్యారెట్ అండి, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, కొంచెం జీలకర్ర, మీకు ఇష్టమైతే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని ఆయిల్ వేసి వేడి చేసుకున్న తర్వాత ఇడ్లీ పిండి అయితే వేసుకుంటున్నానండి. కొంచెం మందంగానే వేసుకోవాలి, ఎక్కువ స్ప్రెడ్ చేయకండి, అలా మందంగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు క్యారెట్ తురుము అయితే వేసుకుంటున్నాను. క్యారెట్ తురుము ఎంత కావాలితే అంత వేసుకోవచ్చండి, హెల్త్కి మంచిదే కదా. ఇప్పుడు కట్ చేసిన ఆనియన్ కూడా వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా వేసేసుకున్న తర్వాత జీలకర్ర కూడా వేసుకుంటున్నాను. జీలక జీలకర్ర కూడా హెల్త్కి మంచిదే అండి. మనం మామూలుగా తినాలంటే ఉత్తిది తినలేము, ఇలా వేసుకుంటే మనకి హెల్త్కి కూడా మంచిదే. ఇలా వేసుకుని కొంచెం సేపు అయితే బాగా వేయించుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇలా బాగా వేగిన తర్వాత రెండో సైడ్ కూడా ఆయిల్ వేసుకోవాలండి. ఇలా పైన ఆయిల్ వేయడం వల్ల ఊతప్పం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రెండో సైడ్ కూడా తిప్పేసుకున్నాను. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. ఇడ్లీ పిండితో ఇలా ఏంటి అని అనుకోకండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడైనా ట్రై చేసి చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. ఇప్పుడు మీకు ఏ చట్నీ ఇష్టమైతే ఆ చట్నీతో తినొచ్చండి. ఏ చట్నీ అయినా దీంట్లోకి సూపర్ ఉంటుంది. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంతవరకు నా వీడియో చూసినందుకైతే thank you for watching friends.